Hello friends, welcome to list channel. ఈ వీడియోలో మనం జీమెయిల్లో signature టెక్స్ట్ను ఎలా యాడ్ చేయాలో నేర్చుకుందాం. సో మనం చాలా యాడ్స్ మన జీమెయిల్స్కు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. దాని కింద అంటే లాస్ట్లో మెసేజ్ కిందలో వాళ్ళ నేమ్ కానీ లేదా వాళ్ళ కంపెనీ నేమ్ కానీ ఉంటుంది. సో దాన్నే signature అంటారు. సో అది ఎలా ఉంటుందంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది ఈ వీడియో చూడండి, ఈ మెసేజ్ చూడండి. ఇప్పుడు ఇక్కడ ఏమని ఉందంటే, ఇది నేనే ఫార్వర్డ్ చేశాను. సిబిలో అంటే కింద చూసినప్పుడు ఇక్కడ మనకు list channel అని కనిపిస్తుంది. అంటే ఇది ఒక signature. నేను ఇది ఈమెయిల్ ఐడి నుంచి క్రియేట్ చేసిందే. సో ఈమెయిల్ ఐడి నుంచి నేను ఏ మే మెసేజ్ సెండ్ చేసినా కింద బాటంలో list channel అని కనిపిస్తుంది. సో మనం ఒకవేళ చాలా మెసేజ్ మనం పంపించాలనుకుంటాం, అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటాం. ప్రతి దాని కింద మన నేమ్ కానీ, మనం ఏదైనా అంటే మనకు నచ్చిన కొటేషన్ కానీ మనం టైప్ చేయలేం కదా, ప్రతిసారి టైప్ చేయడం టైం వేస్ట్. సో అందుకని సిగ్నేచర్లో దీన్ని క్రియేట్ చేసి పెట్టేసుకున్నామంటే ఆటోమేటిక్గా అదే జనరేట్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ మనం టైప్ చేయాల్సిన అవసరం లేదు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో దానికోసం మనం ముందుగా రైట్ సైడ్లో టాప్లో ఉన్న సెట్టింగ్స్ ఆప్షన్లోకి వెళ్ళాలి. దీనిపై క్లిక్ చేసినప్పుడు ఇలా ఈ ఐకాన్పై క్లిక్ చేసినప్పుడు సెట్టింగ్స్ అనే ఆప్షన్ అందులో కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. సో లోడింగ్ అవుతుంది. సో ఇలా లోడ్ అయిన తర్వాత మనకు లాస్ట్ మనకు కిందికి స్క్రోల్ చేసినట్లయితే కిందికి స్క్రోల్ చేసినట్లయితే మనకు లాస్ట్లో signature అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. signature. సో మనకు ఇక్కడ signature మనం ఇంతకుముందు సెట్ చేయకపోతే ఇక్కడ నో signature అనే ఆప్షన్పై ఇలా మార్క్ చేసి ఉంటుంది. నేను ఆల్రెడీ signature సెట్ చేశాను కాబట్టి ఇక్కడ signature మీద క్లిక్ అయ్యి ఇలా list channel టైప్ చేసి ఉంది. కానీ మీకు signature సెట్ చేయలేదు కాబట్టి ఇక్కడ నో signature అని క్లిక్ చేసి ఉంటుంది, అంటే దీనిపై మార్క్ చేసి ఉంటుంది. సో సిగ్నేచర్ని క్రియేట్ చేయడం కోసం ఇక్కడ కింద కనిపిస్తున్న బబుల్ ఉంది కదా, అంటే రౌండ్ సర్కిల్, దానిపై క్లిక్ చేయాలి. మళ్ళీ క్లిక్ చేసి ఇప్పుడు ఇక్కడ ఏ నేమ్ అయితే టైప్ చేయాలనుకుంటున్నారో అది టైప్ చేయాలి. సో ఫర్ సపోజ్ ఇప్పుడు నేను డెమో బై list channel అని టైప్ చేశాను. ఒకవేళ ఈ ఫార్మాట్ అంటే ఈ ఫోన్ స్టైల్ మీకు నచ్చకుంటే ఇక్కడ పైన కనిపిస్తున్న దాంట్లో మనం చేంజ్ చేసుకోవచ్చు. బోల్డ్, బోల్డ్ అండర్లైన్, ఇలా ఇటాలిక్ ఏదైనా మనం సెట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇక్కడ చేంజ్ అవ్వడం చూడవచ్చు. ఇప్పుడు ఇది ఇటాలిక్ స్టైల్లో ఉంది. సో ఇప్పుడు నార్మల్ స్టైల్లోకి వచ్చింది. సో నేను బోల్డ్ ఇటాలిక్లోకి చేంజ్ చేయడం కోసం దీనిపై మళ్ళీ ఇలా సెలెక్ట్ చేసి బోల్డ్ ఇటాలిక్. ఒకవేళ కావాలంటే మనం ఏదైనా హైపర్ లింక్ అంటే లింక్ను కూడా ఇక్కడ ఇన్సర్ట్ చేయవచ్చు. ఇక్కడ ఈ కనిపిస్తుంది అది ఆప్షన్, లింక్ అనే ఆప్షన్, దాని ద్వారా ఇమేజ్ను కూడా ఇన్సర్ట్ చేయవచ్చు. వీటిని యూజ్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు లింక్ కానీ ఇమేజ్ కానీ ఇవ్వాలనుకోవట్లేదు. సో అందుకోసం ఇలా టైప్ చేసేసాను. తర్వాత బాటంలో లాస్ట్లో మనకు స్క్రోల్ చేసినట్లయితే సేవ్ చేంజెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దానిపై క్లిక్ చేయాలి. Saving and next loading. So ఇప్పుడు మనకు లోడ్ అయిపోయింది. ఒకవేళ నేను ఇప్పుడు చేంజ్ చేసిన signature అనేది సేవ్ అయిందా లేదా తెలుసుకోవడం కోసం ఒక మెసేజ్ కంపోజ్ చేసి చూద్దాం. To okay, subject how to add signature. Sorry, battery లోగా ఉంది. సో ఇప్పుడు మనం మన టెక్స్ట్ అనేది టైప్ చేయాలి. Subscribe to list channel and watch all Gmail Gmail videos videos in Gmail Gmail playlist. So తర్వాత సెండ్ పై క్లిక్ చేయాలి. సో ఇప్పుడు your message has been sent. So ఇప్పుడు ఆ మెసేజ్ మనం చూద్దాం. సో ఇప్పుడు నేను ఇది నా యాహూ మెయిల్కి అనేది ఆ మెసేజ్ సెండ్ చేశాను. సో ఇప్పుడు ఇక్కడ మనకు మెసేజ్ వచ్చింది చూడండి, how to add signature అని సబ్జెక్ట్తో. సో దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ చూడవచ్చు, subscribe to list channel and watch all Gmail videos in Gmail playlist. ఇది నేను పంపించిన టెక్స్ట్. దాని కింద demo by play demo by list channel అనే signature మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం మనకు నచ్చిన విధంగా ఇమేజ్ని కానీ లేదా ఏదైనా లింక్ను కానీ మన నేమ్ను ఏదైనా కొటేషన్ సిగ్నేచర్గా యాడ్ చేసి ఎవరికైనా మెయిల్ పంపవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని how to videos కోసం list channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇందులో టెక్స్ట్లో నేను టైప్ చేసినట్టుగా మీరు list channel కి సబ్స్క్రైబ్ చేసుకొని జీమెయిల్కి సంబంధించిన అన్ని వీడియోస్ని list channel లో ఉన్న ప్లేలిస్ట్లో చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.